ఇదేం పురుగురా బాబు, ఏకంగా ప్రాణాలే తీసేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ అండ్ ఆంధ్రాలో scrub typhus అనే వ్యాధి చాలా ఎక్కువగా వ్యాపిస్తుంది. దీనివల్ల ఫస్ట్ ఫీవర్ ఎక్కువగా రావడం, అంటే చాలా ఎక్కువగా ఫీవర్ ఉండటం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు ఎక్కువగా ఉండటం, దాంతో పాటుగా పొడి దగ్గు రావడం, ముఖ్యంగా స్కిన్ మీద నల్లటి మచ్చలుగా ఏర్పడుతూ ఉండటం. ఈ నల్లటి మచ్చల్ని క్రస్ అని అంటాము. సో ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకసారి మీరు డాక్టర్ని కలవండి. అసలు ఈ scrub typhus ఫీవర్ ఎలా వస్తుందంటే ఒరెంటియా సుసుగామాసి అనే బ్యాక్టీరియా వల్ల ఇది బాడీలోకి ఎంటర్ అవుతుంది. అసలు బాడీలోకి తీసుకెళ్లే వస్తువు ఏంటంటే, ఎలా బాడీలోకి ఎంటర్ అవుతుందంటే ఒక చిన్న పురుగు అండి ఇది. దీన్ని మనం చిగోరిస్ అని అంటాము. ఇది ఒక చిన్న నల్లి రూపంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా చెట్లలోను లేదంటే ఫీల్డ్స్లోను, పొలాల్లోను, ఫామ్స్లోను చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం బేర్ ఫుట్తో నడవడం వల్ల లేదంటే ఫామ్స్లో అలాంటి ప్లేసెస్కి ఎక్కువగా వెళ్ళడం, తిరగడం, నడవడం వల్ల అవి మన దగ్గరకు వచ్చి కుడతాయి. ఇలా కుట్టడం వల్ల ఈ బ్యాక్టీరియా అయితే మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో ఇలా ఎంటర్ అయిన తర్వాత 1 to 3 weeks లోపల ఫీవర్ అనేది వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఫీవర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకవేళ మీకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇవన్నీ కూడా లేవు, ఏమీ లేవు, నెగిటివ్ అని వచ్చినా ఇంకా ఫీవర్ తగ్గకపోయినట్లయితే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు మీకు కొన్ని రకాల టెస్టులు అయితే చేస్తారు. కాబట్టి మీరు ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ మాట, మీరందరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ పురుగు కుట్టడం వల్ల చాలామంది హాస్పిటల్స్లో జాయిన్ అయ్యే కేసెస్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. సో అందరూ దయచేసి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎక్కడ ఈ చిగోరిస్ అనే పురుగు ఎక్కువగా ఉంటుంది అంటే మనం పెంచుకునే పెట్స్లోను, క్యాట్స్లోను, ర్యాట్స్లోను, లేకపోతే డాగ్స్లోను ఎక్కువగా ఉంటుంది. సో పెట్ యానిమల్స్కి కొంచెం దూరంగానే ఉండమని నేను చెప్తాను. ఇంతేకాకుండా వాటిని కూడా హైజీన్గా ఉంచడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీ పిల్లలకి మీకు వీలైతే ఫుల్ హ్యాండ్స్ వేయండి, ఫుల్ స్లీవ్స్ వేయండి, ప్యాంట్స్ వేయండి. సో ఇలాంటి కేర్ తీసుకోవడం వల్ల మనం ఖచ్చితంగా దీని నుంచి సేవ్ అవ్వగలుగుతాం. సో ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు వీలైతే స్టేటస్లు పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వాల్యుబుల్ వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.